హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇదొక G+1 కొత్త ఇల్లు అండి. ఇది రెడీ టు మూవ్ హౌస్ అనమాట. నార్త్ ఫేజింగ్తో ఉన్న హౌస్ అండి. ఫేజింగ్లో మీకు క్లియర్గా చూసుకుంటే 25 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఫుల్లీ ఎల్ఆర్ఎస్ పెయిడ్, అలాగే G+1 municipal పర్మిషన్తో అయితే హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. పెద్ద పార్కింగ్తో ఉన్న హౌస్ అండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అనమాట. టోటల్ వీడియో నేను చూపిస్తాను. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసరికి ఇది మన కుంట్లూరు ఎక్స్ రోడ్ నుంచి పెద్దంబర్పేటకి వెళ్ళే మెయిన్ రోడ్కి 1.2 కిలోమీటర్స్ లోపల ఉన్నామండి. ఈ కాలనీ వచ్చేసరికి మనకి సత్తిరెడ్డి కాలనీ కుంట్లూరు అంటారండి. ఇది కూడా కుంట్లూరు కిందకే వస్తుంది. ఇది క్లియర్గా చూడండి, లొకేషన్ అయితే క్లియర్గా అర్థమైంది కదా. విజయవాడ హైవేకి ఏదైతే విజయవాడ హైవేకి వచ్చేసరికి 3 కిలోమీటర్స్ లోపల అయితే ఉన్నామన్నమాట. మనం మెయిన్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే పెద్ద పార్కింగ్ అయితే ఇచ్చారు. రైట్ సైడ్ వచ్చేసరికి మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి అయితే స్టెప్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. పార్కింగ్లో చూడొచ్చు, ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే గ్రానైట్ మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ మీకు 3 కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మల్టిపుల్ బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు అనమాట. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది. క్లియర్గా చూసుకోండి. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. నార్త్ ఫేజింగ్తో ఉన్న హౌస్ అండి, 150 గజాలు. లోపలికి వెళ్దామండి. మెయిన్ గేట్ నుంచి లోపల, మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్దాము. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి మీకు 1 BHK ఇచ్చారనమాట. క్లియర్గా చూడండి మీరు. నేను నేచురల్ లైట్లోనే తీస్తున్నాను, ఎటువంటి లైట్స్ అయితే లేవు, యూజ్ చేయట్లేదు. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి వెంటిలేషన్ కోసం విండో అయితే ఇచ్చారు. ఇక్కడ మన హాల్ అయితే గమనిస్తున్నామండి. హాల్ చూడండి, చాలా స్పేసియస్గా అయితే ఇచ్చారు. ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. రైట్ సైడ్ కూడా వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ వాష్రూము. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ అనమాట. ఇటు మీకు కిచెన్ రూమ్ అవన్నీ ఉంటాయి. పూజా స్పేస్ అనేది ఇక్కడ ఇలా ఇచ్చారు చూడండి. కిచెన్ కవర్ చేద్దాము, తర్వాత 1 by 1 చూపిస్తాను. కిచెన్ వచ్చేసరికి మీకు చాలా పొడుగు కిచెన్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి వాష్ ఏరియాకి అయితే వెళ్ళిపోవచ్చు. కిచెన్ బేస్మెంట్ వచ్చేసరికి మనకి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు. అలాగే షైనీ మన వాల్స్కి వచ్చేసరికి షైనీ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. సిమెంటిక్ ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ అయితే వస్తుంది. ఇక్కడ కామన్ వాష్రూమ్ చూడండి, ఇండియన్ స్టైల్లో ఇస్తారు. టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా ఇచ్చారనమాట. ఇటు మీకు చూసుకుంటే బెడ్రూమ్ అండి, మాస్టర్ ఇది బెడ్రూమ్ అనుకుందాం. ఈ బెడ్రూమ్కి వచ్చేసరికి చూడండి, చాలా స్పేసియస్గా ఉంది. ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో మీకు 1 BHK portion. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ అయితే మూవ్ అవుతున్నాము. ఫస్ట్ ఫ్లోర్కి అయితే మూవ్ అవుదాము.
ఈ హౌస్ యొక్క టోటల్ స్లాబ్ ఏరియా గ్రౌండ్ ఫ్లోర్లో మీకు 1300 వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్లో కూడా 1300 వస్తుంది. స్టెప్స్ వచ్చేసరికి మీకు గ్రానైట్ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు. అలాగే స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కారిడార్ అయితే మనం చూస్తున్నాం అనమాట, క్లియర్గా చూసుకోండి. ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ చూసుకోవచ్చు, ఇండియన్ టేక్ వుడ్తో చేశారు. గ్లాస్ వర్క్తో ఫినిషింగ్ అనేది చాలా అద్భుతంగా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రైట్ సైడ్కి మూవ్ అయితే మనం టెర్రస్కి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం చూపించిన తర్వాత టెర్రస్ ఏరియా కూడా కవర్ చేస్తాను. మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి హాల్ వస్తుందండి. చాలా స్పేసియస్ హాల్ అయితే ఉంది. వెంటిలేషన్ కూడా ఇచ్చారు. అలాగే స్టోరేజ్ కోసం మనకి ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. హాల్ అయితే నేను చూపిస్తాను, క్లియర్గా చూడండి. మంచి చాలా స్పేసియస్గా అయితే ఉందన్నమాట హాల్ అనేది. ఇది 2 BHK portion అండి. ఇది డైనింగ్ ఏరియా. మీకు డైనింగ్ ఏరియా దగ్గర కూడా మీకు వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది పూజా రూమ్ అండి. సపరేట్ డోర్ అయితే ఇచ్చారు. గ్లాస్ వర్క్ అనేది మన గ్లాస్ డోర్స్ అయితే ఇచ్చారు సపరేట్గా. చూడండి, సైజ్ అనేది నేను చూపిస్తాను చూడండి. సైజ్ కూడా చాలా బాగుంది. ఇటు వచ్చేసరికి మీకు కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా యాజ్ టీజ్గా గ్రౌండ్లో ఎలా ఇచ్చారో ఇక్కడ కూడా అలాగే ఇచ్చారు. ఆ డోర్ ద్వారా, ఈ డోర్ ద్వారా మనం బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతే వాష్ ఏరియాకి వెళ్ళిపోతాం. ఇది చూసుకుంటే మీకు కామన్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్ వచ్చేసరికి మీకు వెస్ట్రన్ ఇండియన్ స్టైల్లో ఇచ్చారు. అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకోవచ్చు సైజ్ అనేది. అలాగే ఇక్కడ లెఫ్ట్ మూవ్ అవుతే మాస్టర్ బెడ్రూమ్, రైట్ సైడ్ది మీకు అటాచ్డ్ వాష్రూమ్. ఈ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్. ఇది బెడ్రూమ్ చూసారు కదా, చాలా స్పేసియస్గా ఉంది. వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు, ర్యాక్స్ అయితే ఇచ్చారు. ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది ఫస్ట్ ఫ్లోర్ కూడా 3 BHK house అండి. ఇది పెద్ద పార్కింగ్తో ఉన్న 3 BHK house. ఇక మనం టెరెస్కి మూవ్ అవుదాం. పిల్లర్స్తో కట్టిన హౌస్ అండి ఇది. క్లియర్ టైటిల్ అయితే ఉంటుంది. మీకు కనుక నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. 24 అవర్స్ బిఫోర్ మీరు షెడ్యూల్ చేసుకోండి ప్రాపర్టీ విజిట్ని. దయచేసి 24 అవర్స్ ముందు బిఫోర్ షెడ్యూల్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇక మనం టోటల్గా టెరెస్కి అయితే ఉన్నామండి. పిల్లర్స్తో కట్టిన హౌస్ క్లియర్గా చూసుకోవచ్చు మీరు. 2 వాటర్ ట్యాంక్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. క్లియర్ టైటిల్ అనమాట. మీకు కనుక ఈ ప్రాపర్టీ నచ్చినట్టయితే విజిట్ చేయాలనుకుంటే 24 అవర్స్ బిఫోర్ మాకు ఇన్ఫామ్ చేయండి, షెడ్యూల్ చేసుకోండి మీ విజిట్ని. Thank you friends watching. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.